కార్మికులకి న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
చూడండి సార్, ఇప్పుడు ఏమో చూడండి, ఇప్పుడు సీఏ గారి దగ్గర కలిసాం మేము, అందరం కలిసాము.
రండి రండి రండి.
మాకు మూడు నెలలు అయింది సార్.
నేను మా- ఇప్పుడు సీఏ నన్ను పంపించాడు. ఓకే, రమ్మను. ఏ- ఏదైతే మీకు వాళ్ళకి కావాల్సిన
సార్ మీరు వద్దన్నారు,
రోడ్డు అయితే బ్లాక్ అయితే
కార్మికులకు అందరికీ కలిపి నాలుగు కోట్ల దాకా ఇవ్వాలండి. నాలుగు కోట్ల దాకా ఇవ్వాలి. అవి దొంగ లెక్కలు చూపించుకుంటూ మరి అలా అధికారులు ఉన్నారు. ఆయన పేరు నారాయణ ప్రసాద్ గారు ప్లస్ సాయి, వాళ్ళిద్దరూ కలిపి వాళ్ళ ద్వారా దొంగ లెక్కలు వేపించి మీకేమీ రావని మాకు చెప్తున్నారు. కానీ మేము కూడా కూతో కాదో చదువుకుని వెళ్ళాము, మాకు కూడా కొంచెం లెక్కలు వచ్చు, మేము కూడా బిల్లు ప్రిపేర్ చేసుకుని ఉన్నాము. కానీ మాకు వాళ్ళు అన్యాయం చేస్తున్నారు, మాకు లెక్కలు తప్పులు చెప్పి అన్యాయం చేస్తున్నారు. మరి మాకు న్యాయం చేయగలరని మేము వేడుకుంటున్నాము.
ఎంతమంది కార్మికులు ఉన్నారు ఇక్కడ సుమారు?
కార్మికులు మా దగ్గర మొత్తం పనిచేసిన వాళ్ళు మాత్రం పన్నెండు వందల మంది దాకా ఉన్నారండి. ఇవాళ సడన్గా మేము రావడం వల్ల ఒక వంద నూట యాభై మంది వచ్చారు. మిగతా వాళ్ళు కూడా దారిలో ఉన్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు.
మొత్తం ఎన్ని ఫ్లాట్లు ఉంటాయండి అపార్ట్మెంట్?
మొత్తం మేము పద్నాలుగు ఫ్లాట్లు చేసామండి. ఆ పద్నాలుగు బ్లాక్ల్లోనూ ఆరు వందల డెబ్బై ఫ్లాట్లు ఉన్నాయి. ఆరు వందల డెబ్బై ఫ్లాట్లు మేమే పనిచేసాము. రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ రోజు వరకు, అంటే రెండు వేల ఇరవై రెండు వరకు మానకుండా పనిచేసాము. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నుంచి మేము డబ్బుల కోసం ఎంత ప్రయత్నించినా కానీ నాని గారు రేపు రండి రేపు రండి అంటూ మమ్మల్ని ఒక డెబ్బై ఎనిమిది సార్లు తిప్పించారు ఆయన ఆఫీస్కి. ఆయన ఆఫీస్కి
వర్క్ కంప్లీట్ అయ్యి రెండు సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు వరకు కూడా మాకు రూపాయి అనేది ఇవ్వకుండా.
అది చేసుకుంటూ వస్తుంటే ఆయన మాకు శనివారం ఇక్కడికి వచ్చేప్పటికి శనివారం రమ్మంటారు, శనివారం వస్తే అందుబాటులో లేనంటారు. ఫోన్ చేస్తేనే నేను హైదరాబాద్లో ఉన్నాను, ఈ రోజు కుదరదు, మళ్ళీ శనివారం రమ్మంటారు. అదేవిధంగా మేము ఇన్నిసార్లు తిరిగామండి, మాకు ఇప్పుడు వరకు న్యాయం జరగలేదు. మాకు న్యాయం జరిపించవలసిందిగా మిమ్మల్ని ప్రాధేయపడుతూ వేడుకుంటున్నామండి.